వెల్కమ్ టు ఎన్ఎస్ఆర్ న్యూస్ కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం గంగపల్లి గ్రామానికి చెందిన రేగుల నర్సయ్య లక్ష్మి అనే వృద్ధ దంపతులు తమ కొడుకులు అన్నం పెట్టడం లేదని కరీంనగర్ కలెక్టరేట్ ప్రజావాణిలో దరఖాస్తు ఇవ్వడానికి వచ్చారు భూభారతి కార్యక్రమం ఉండడంతో అధికారులు ప్రజావాణిని రద్దు చేశారు చేసేదేమీ లేక కలెక్టరేట్ ఆవరణలోని చెట్ల కింద కూర్చుని కన్నిటిపర్యంతం అయ్యారు తమ కొడుకులు ఆస్తి మొత్తం పంచుకుని కనీసం బుక్కెడు బువ్వ కూడా పెట్టడం లేదని అధికారులు స్పందించి తమను ఆదుకోవాలని వృద్ధ దంపతులు వేడుకుంటున్నారు కట్టబడి సంపాదించిన సంపాదించిన రైలు వేట్ పని చేసుకొని చేసుకొని కినాలు పనిచేసుకొని కాంచెలు కట్టం చేసి సంపాదించుకొని కొనుక్కున్న పాలేరుండి కైకిల్ చేసి పూజ చేసి కొనుక్కున్న బాపతి భూమి కొన్నప్పుడే నేను తెలియదక్కుండా పట్ట చేసిన ఎకరం ఎకరం పట్ట చేసిన తతిమ్మ భూమి నాకున్నది దున్నుకొనిత్తలేరు బత్తం ఇత్తలేరు పది ఏళ్ళే నన్ను గోసపుచ్చుకొని నా ఆయసమైన తల్లికి ఆపరేషన్ అయినా రాలేదు ఐదు రోజులు ఏసుక ముళ్ళు ఉన్నా కానీ కొడుకు రాలే కోడలు రాలే అయ్యా కొడుకు రాలే కోడలు రాలే ఎవ్వరు రాలే ఇక వచ్చినాక మళ్ళా కొట్టుడు తిట్టుడు ఎవరు మా చుట్టాలు చెప్పినా ఏ పుల చెప్పినా టౌన్ కు పోతే టౌన్ కలగంట కలగంటలేరు పోలీస్ టౌన్లో పది పేపర్లు ఇచ్చినం ఎవ్వరు ఇచ్చినా కానీ ఎవ్వరు ఏమి గైకుంటలేరు లంచాలు పెట్టుడు మళ్ళచ్చుడు అన్ని గొడవలు అయితేనే బావించను యువకు ఇది బా బాధను అయ్యా దండం పెడితే బాంచం యువత మా పేరు వేగుల నర్సే నా పేరు వేగుల కొడుకులు ఇద్దరు లేరు ఒక బిడ్డ ఉన్నది